ప్రపంచంలోని ఆల్ టైమ్ గ్రేట్ లవర్స్ ఎవరంటే లైలా మజ్ను, రోమియో జూలియట్, పార్వతీ దేవదాసు అంటారు. అయితే పార్వతీ దేవదాసు కేవలం నవలా పాత్రలు మాత్రమే. వాస్తవంగా పార్వతీ దేవదాస్ అనే ప్రేమికులు లేరు. బెంగాలీ రచయిత శరత్ చంద్ర చటోపాధ్యాయ రాసిన నవలే దేవదాస్. ఆ నవలల ఆధారంగా పలు భాషల్లో దేవదాస్ మూవీ తెరకెక్కింది. తెలుగులో Akkineni Nageswar rao దేవదాసు చిత్రాన్ని మొదటగా చేశారు. కెరియర్లో ఎదుగుతున్న రోజుల్లో విడుదలైన దేవదాస్ ఏఎన్ఆర్, సావిత్రిలకు బ్రేక్ ఇచ్చింది. దేవదాస్ చిత్రం కోసం ఏఎన్ఆర్ ఆహారం మానేశాడట. మద్యానికి బానిసైన భగ్న ప్రేమికుడిగా కనిపించడం కోసం ఏఎన్ఆర్ బరువు తగ్గారని సమాచారం. ఓ 20 ఏళ్ల తర్వాత super star Krishna దేవదాస్ చిత్రాన్ని కలర్లో నిర్మించాలని అనుకున్నారు. ఈ చిత్రాన్ని మరలా నిర్మించడం సరైన నిర్ణయం కాదని కృష్ణకు సన్నిహితులు సలహా ఇచ్చారట. రిస్క్ చేయటానికి ఎప్పుడూ ముందుండే కృష్ణ వినలేదట. ఈ జనరేషన్ ఆడియన్స్కి దేవదాసును సరికొత్తగా అందించుదామని కృష్ణ అన్నారట. భార్య విజయ నిర్మల దేవదాసు చిత్రానికి దర్శకత్వం బాధ్యతలు తీసుకున్నారు. 1974 డిసెంబర్ 6న దేవదాసు చిత్రాన్ని విడుదల చేశారు. మూవీకి మిక్స్డ్ టాక్, నిడివి ఎక్కువైంది అనేది ప్రధాన విమర్శ. రెండుసార్లు ట్రిమ్ చేశారట. నిడివి తగ్గించాక కొంచెం బాగుందని ప్రేక్షకులు భావించారట. వీటన్నిటికీ మించి ఏఎన్ఆర్ చేసిన పని కృష్ణ చేసిన దేవదాసు చిత్రాన్ని దెబ్బతీసిందట. దేవదాసు మూవీ హక్కులు కొన్న నాగేశ్వరరావు అదే రోజున దేవదాసు చిత్రాన్ని రీ రిలీజ్ చేశాడట. అంటే ANR Devadasu, Krishna Devadasu box office వద్ద తలపడ్డాయి. కృష్ణ దేవదాస్ ఆడుతున్న థియేటర్ పక్కనే anr దేవదాసు కూడా ప్రదర్శించారట. అందుకు కృష్ణ ఏమీ బాధపడలేదట. కృష్ణ దేవదాస్ మాత్రం ఆడలేదట. ఆ విధంగా కృష్ణను ఏఎన్ఆర్ అప్పట్లో దెబ్బతీశాడట. అయితే ఏఎన్ఆర్ బ్లాక్ బాస్టర్ మూవీ స్ఫూర్తితో ఒక మూవీ చేసిన కృష్ణ బ్లాక్ బాస్టర్ అందుకున్నారట. ఏఎన్ఆర్ దసరా బుల్లోడు మంచి విజయం సాధించింది. ఆ తరహా మూవీ కృష్ణ కూడా చేయాలని భావించారట. అదే పండంటి కాపురం. ఈ మూవీకి సహనిర్మాతగా కూడా ఉన్న కృష్ణ ఆ రోజుల్లో రిస్క్ చేసి 12 లక్షలకు పైగా బడ్జెట్తో పండంటి కాపురం తెరకెక్కించారట. పండంటి కాపురం గొప్ప విజయం అందుకుంది.